లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం 6:25, సూర్యాస్తమయం 5:36. తిథి సప్తమి ఉదయం 9:05 వరకు, నక్షత్రం ఆశ్లేష సాయంకాలం 5:12 వరకు, శేషవర్జం ఉదయం 7:38 వరకు, మరల తెల్లవారుజామున 4:49 నుంచి 6:23 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:40 నుంచి 9:25 వరకు, మరల మధ్యాహ్నం 12:23 నుంచి 1:08 వరకు, అమృతకాలం మధ్యాహ్నం 3:37 నుంచి 5:12 వరకు, rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం కాలాష్టమి, అలాగే అనఘాష్టమి. అనఘాదేవికి దత్తాత్రేయుడికి పూజ ఆచరించడం ద్వారాను ఆయన్ని అనుసరించడం ద్వారాను పాపములను తొలగించుకుని జ్ఞానమును పెంపొందించుకుని ఆనందాన్ని సాధించవచ్చు. విశేషించి లోకంలో జరిగే ఘటనలన్నీ కూడా మనకు జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నట్లయితే మనకు లోపల నుంచే జ్ఞానం ఉదయిస్తూ ఉంటుంది. అది మనం దత్తాత్రేయుడిని చూసి నేర్చుకోవాలి. విశ్వాన్ని ఎవరైతే గురువుగా భావించగలుగుతారో వారు విశ్వానికే గురుత్వాన్ని వహించేటువంటి స్థితి కలుగుతుంది అనడానికి విశ్వగురువు దత్తాత్రేయుడు ఒక నిదర్శనం అన్నమాట. నేటి ఆణిముత్యం. అందరిలో దైవాన్ని దర్శించగలగడమే భక్తికి పరాకాష్ఠ.